క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రైస్తవ సోదరులకు మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గుంటూరు డీటీపీ కార్యాలయంలోని ఈ సందర్భంగా మాట్లాడారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తున్నామని అన్నారు. బంగ్లాదేశ్లోని హిందువులకు రక్షణ కల్పించాలని కోరారు. రూదర్ఫోర్డ్ వంటి క్రైస్తవం వద్దన్న ఆయన సేవా దృక్పథం కలిగిన మదర్ తెరెసా లాంటి క్రైస్తవం కావాలని చెప్పారు. వ్యాపారం పేరుతో భారతదేశానికి వచ్చి కోట్లాది రూపాయలు దోచుకున్న ఈస్ట్ ఇండియా కంపెనీ లాంటి వాడు జగన్ అంటూ విమర్శించారు. క్రైస్తవుల పేరుతోని జగన్ రాష్ట్రాన్ని దోచుకున్నాడని ఆరోపించారు. గత వైసీపీ పాలనలో జరిగిన దోపిడీలపైన విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఓకే. ఇదే పెడుతుంటే బాగుండేది. రెడీ? అందరికీ నమస్కారం. అందరికి కూడా జిల్లా ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానీకానికి క్రిస్మస్ శుభాకాంక్షలు. మీడియా మిత్రులందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రైస్తవ సోదరులు అత్యంత భక్తి ప్రతులతో భక్తితో నడుపుకునే జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. ఈ పండుగ గుంటూరు ప్రాంతంలో చేసుకుంటున్న జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు. అదే సందర్భంగా బంగ్లాదేశ్లో ముస్లిమ్స్పై జరు మన ముస్లిమ్స్ హిందువులపై చేస్తున్న దాడులను ఖండిస్తూ ఉన్నాను. హిందూ ప్రజానీకం చాలా ఇబ్బందుల్లో ఉంది బంగ్లాదేశ్లో. వాళ్ళపై దాడులు ఆపాలి, ఆ ప్రజలను రక్షించాల్సిన బాధ్యత ఆ రాష్ట్ర ఆ దేశ అధ్యక్షులు యునెసెఫ్ హుస్సేన్పై ఉంది, యునిసెఫ్ ఉంది. ఆయన వెంటనే తగిన భద్రతా చర్యలు తీసుకొని హిందూ సమాజాన్ని రక్షణ కల్పించవలసింది కోరుతా ఉన్నాను. హిందువులపై బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అదే సందర్భంగా క్రైస్తవ సోదరులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవ సోదరులు, క్రైస్తవుల్లో రెండు రకాల క్రైస్తవులు ఉంటారు. ఒకళ్ళు సేవా దృక్పథంతో వచ్చి మదర్ తెరీసా లాగా కుంటి వాళ్ళ గుడ్డి వాళ్ళకు సేవ చేసి తరించే మానవ హృదయాలు ఉంటారు, మాతృమూర్తులు ఉంటారు. అది ఒక క్రైస్తవ్యం. అదేవిధంగా ఆర్థర్ కాటన్ లాగా బ్యారేజీలు కట్టి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసి ఆంధ్రదేశానికి అన్నం పెట్టిన కాటన్ లాంటి వాళ్ళు క్రైస్తవ దొరలు ఉన్నారు. కానీ ఇప్పుడు రాజకీయాల్లో క్రైస్తవం పేరు మీద ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా ఏదైతే బా ఇంగ్లాండ్లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ విధంగా భారతదేశానికి వ్యాపారం పేరుతో వచ్చి ఏ విధంగా కోట్లాది రూపాయలు భారతదేశ ప్రజానీకాన్ని దోచుకొని, భారత ప్రజల ఆస్తులు దోచుకొని లక్షలాది కోట్ల రూపాయలు దోచుకున్నారో మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ చరిత్ర మన కళ్ళ ముందుంది. జగన్మోహన్ రెడ్డి కంపెనీ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ లాంటి కంపెనీ. ఈ Jaganmohan Reddy East India Company Christianity వేరు, అంటే రాబర్ట్ క్లైవ్, వారెన్ హేస్టింగ్స్ ఇలాంటి దోపిడీ అన్నమాట. అలాంటి అలాంటి దౌర్జన్యం, అలాంటి దోపిడీ, ప్లండరింగ్, దోపిడీ చేసి ప్రజల ఆస్తుల్ని, మన భారతదేశ ఆస్తుల్ని కొల్లగొట్టుకుని ఇంగ్లాండ్ తీసుకెళ్లిన ఈస్ట్ ఇండియా కంపెనీ వారసత్వం జగన్మోహన్ రెడ్డి గారి క్రిస్టియానిటీ. అందువల్ల ఈ క్రిస్టియానిటీని నమ్మొద్దు. మదర్ తెరిసా, ఆర్థర్ కాటన్ లాంటి క్రిస్టియానిటీని మీరు ఆదర్శంగా తీసుకుని ఈ క్రిస్మస్ సందర్భంగా మీరు ఒక ప్రతిజ్ఞ చేయాలి, మీరు ఒక ఆలోచన చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈయన ఈరోజు ఐదు సంవత్సరాలు ఒక్క క్రైస్తవులకు కానీ ఒక దళితులకు, పేదవాళ్ళకు కానీ చేసింది ఏమీ లేదు. గుంటూరులో తీసుకోండి, క్రిస్టియన్ బిల్డింగ్ అంతే ఉంది. ఐదు సంవత్సరాల క్రితం గత ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో ఎలా ఉందో అలానే ఉంది. అదేవిధంగా అంబేద్కర్ భవన్ ఒక్క రూపాయి ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు. జాషువా భవన్కి ఒక్క రూపాయి ఇవ్వలేదు. క్రైస్తవ శ్మశాన వాటికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. మరి ఆయన క్రైస్తవుని చెప్పి ఈరోజు మీరంతా ఎలా క్రైస్తవుడు మీరందరూ ఆలోచించాలని మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆ రోజు క్రైస్తవ భవనం ఎంత అద్భుతంగా తయారైంది, అది ముగింపు రాబోతా ఉంది ఈరోజు. అది చంద్రబాబు గారు చేసిన కృషి. అంబేద్కర్ భవనం ఆయన టైంలో కొంత ప్రోగ్రెస్ వచ్చింది. జాషువా గారి భవన్కి మంచి స్థలం ఇచ్చి మూడు కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేసింది మనం చూస్తా ఉన్నాం. శ్మశాన వాటికలు కూడా చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల క్రిస్టియన్ పట్ల సానుభూతిగా ఉండేవాళ్ళు ఎవరు, ఎవరితో ఉంటే బాగుంటుందో మీరు ఆలోచించాలని చెప్పి క్రైస్తవ ప్రజానీకానికి ఈ క్రిస్మస్ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను. అంటే ఒక క్రైస్తవ్యము మదర్ తెరిసా లాంటి క్రైస్తవం అయితే, రెండో క్రైస్తవం అల్లూరి సీతారామరాజు చంపిన రూదర్ఫోర్డ్ లాంటి క్రైస్తవ్యం, వారెన్ హేస్టింగ్స్ లాంటి క్రైస్తవం, రాబర్ట్ క్లైవ్ లాంటి ఈస్ట్ ఇండియా కంపెనీ దోచుకునే క్రైస్తవం, అది జగన్మోహన్ రెడ్డి గారి వారసత్వం. అందువల్ల క్రైస్తవ ప్రజానీకం క్రిస్మస్ సందర్భంగా అది ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి చర్యల వలన క్రైస్తవులు సమాజానికి, మెయిన్ స్ట్రీమ్ సమాజానికి దూరం అయ్యారు, ఎలియనేషన్ గురయ్యారు. ఆ పరిస్థితి నుంచి మళ్ళీ ఎంతో గత రెండు వందల సంవత్సరాలుగా ఏసీ కాలేజీలు లాంటి కాలేజీలు అనేక మందికి చదువును అభ్యసించి ఎంతో ప్రజల మన్నన పొందినటువంటి క్రైస్తవ సంస్థలు ఈరోజు క్రైస్తవ ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారి చర్యల వలన మిమ్మల్ని అడ్డం పెట్టుకుని అతను దోచుకున్నాడు, మీ పేరు చెప్పి అతను దోచుకున్నాడు. ఎస్సీ నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ అని చెప్పి ఆయన దోచుకున్నాడు. దానివల్ల మీ మీద ఎలినేషన్ వచ్చింది, సమాజం మీకు దూరమైంది. అందువల్ల మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత క్రైస్తవ సమాజం, దళిత సమాజంపై ఉందనేది నా మనవిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందువల్ల మనకు అన్నం పెట్టే మదర్ తెరిసా లాంటి క్రైస్తవ్యం కావాలన్నా, దోచుకునే జగన్ రెడ్డి గారి క్రైస్తవం కావాలన్నా మీరు ఆలోచించుకోవాలని, ఈస్ట్ ఇండియా కంపెనీ కావాలన్నా సేవాకారు దృక్పథం వచ్చి క్రైస్తవం కావాలని ఆలోచించుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే సందర్భంగా ఈరోజు మరి బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అది ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భం మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో అనేక కుంభకోణాలు జరిగాయి. బియ్యం దోచుకున్నారు పబ్లిక్ ప్రజలు, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా వచ్చే బియ్యం పేద ప్రజలు దోచుకుని బియ్యాన్ని దోచుకొని మరి నలభై వేల కోట్ల రూపాయల బియ్యం బియ్యం ద్వారా ఆదాయం వచ్చింది. వాళ్ళ అమ్ముకుంటూ వచ్చిన ఆదాయం రెండు కోట్ల టన్నుల లక్షల టన్నుల బియ్యాన్ని దొంగ రవాణా చేస్తారు ఐదేళ్లలో. మైన్స్ దోచారు, ప్రజల ఆస్తులు దోచారు. వీటన్నిటిపైన విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ప్రభుత్వం ఆరు నెలలు దాటింది. ఇలాంటి దోపిడీని ఆపకపోతే ప్రజాస్వామ్యం మనటం కష్టం. ప్రజాస్వామ్యానికి గౌరవం రావాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో ఇలాంటి ఇలాంటి దౌర్జన్యాలు, ఇలాంటి దోపిడీ, ఈస్ట్ ఇండియా కంపెనీ మరో పేరుతో దోచుకోవడం అనేది ప్రజాస్వామ్యానికి వాంఛనీయం కాదు. కాబట్టి ఈస్ట్ ఇండియా కంపెనీ, ఈ ఈట్ ఇండియా కంపెనీ, ఇది ఈస్ట్ ఇండియా కంపెనీగా Jaganmohan Reddy company, eat India company, ఈ కంపెనీని క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని క్రైస్తవులు ముందు బాధ్యత తీసుకోవాలి. వాళ్ళు వాళ్ళ పేరు చెప్పి వాళ్ళని సమాజానికి ఎలినేట్ చేశాడు. ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజానికి ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని చూపించాడు భూతంగా, ఆయన బాగుపడ్డాడు, ఆయన కుటుంబ సభ్యులు బాగుపడ్డారు, లేకపోతే ఆయన సంబంధించిన రాజకీయ నాయకులు బాగుపడ్డారని క్రిస్టియన్ ఎయిడెడ్ స్కూల్స్ అన్నీ కూడా కొలాప్స్ చేసి పారేశాడు. కాలేజెస్ అన్నీ కొలాప్స్ చేశాడు. క్రైస్తవులకు ఏం చేశాడో చెప్పమని చెప్పండి. గుంటూరులో క్రైస్తవ భవనానికి ఏం చేశాడు? క్రైస్తవ సమాధులకు ఏం చేశాడు? బంగ్ అంబేద్కర్ భవన్కి ఏం చేశాడు? జాషువా భవన్కి ఏం చేశాడు చెప్పని. ఆ మూడింటికి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశాడు. ఇంకా రూపాయి ఇచ్చాడని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందువల్ల మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రోదర్ఫోర్డ్ లాగా మన అల్లూరి సీతారామరాజు చంపిన రూథర్ఫోర్డ్ కూడా క్రిస్టియనే. ఆ క్రిస్టియానిటీ వద్దు మనకి. మనకి ఆ మదర్ తెరిసా లాంటి క్రిస్టియానిటీ కావాలి, సేవా దృక్పథం కావాలి. దాని విషయాన్ని సానుకూలంగా ఈ క్రిస్మస్ సందర్భంగా ఆలోచించమని క్రైస్తవ సోదరులు విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్రంలో జరిగిన గత ఐదు సంవత్సరాలు జరిగిన దోపిడీపై విచారణ జరిపి వాళ్ళందరినీ నేరస్తులను శిక్షించాలి. ఆ Eat India company, East India company వారసత్వంతో వచ్చినటువంటి దోపిడీ కంపెనీ అనేటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ దోపిడీ వారసత్వంగా వచ్చినటువంటి ఈ ఈట్ ఇండియా కంపెనీని క్లోజ్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
రెడ్లని రెడ్ల దగ్గర చెప్పుకుంటాడు, బీసీలు బీసీని అంటాడు, నా ఎస్సీ అంటాడు, నా బీసీ అంటాడు, నా దళిత అంటాడు. ఏం లేదు పాపం వాళ్ళందరినీ అన్యాయం చేసి సమాజంలో మిగతా సమాజాన్ని వాళ్ళకి గొడవ పెట్టాడు. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అమలాపురం జిల్లాని అంబేద్కర్ జిల్లా, ఒక జిల్లాకు అంబేద్కర్ గారి పేరు పెడతారా? ఒక జిల్లాకు అంబేద్కర్ పేరు, అంబేద్కర్ అంత జాతీయ స్థాయి నాయకుడు, ఆయనకి ఆయన ఇవ్వాల్సిన గౌరవం ఏంటి? సమాజం అందరితో చర్చించొద్దా? దానివల్ల విధ్వంసం ఎంత విధ్వంసం అయింది. ఆ విధంగా సమాజంలో ఒక ఒక పెత్తందారులని పేదలని ఒక గొడవ పెట్టి దందోచుకున్నాడు. తన తన బలహీనుడు. తాడేపల్లిలో ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, ఉలుపులపాయలో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, వందల ఎకరాల్లో ప్యాలెస్లు కట్టుకొని నవాబులాగా బిల్డింగ్ కట్టుకొని ఆయన పేదరికాలను రిప్రజెంట్ చేస్తాడా? నీకు జగన్ ఆత్మ కూడా బాధపడుతూ ఉందండి. ఇది నేనే మా జగనే నేను ఇలా మాట్లాడేది. దోపిడీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు జగను. జగన్ గారు దోపిడీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, దోపిడీని అరికట్టాలంటున్నాడు, నేను దోపిడీ వ్యతిరేకంగా నేను ప్రాణం ఇస్తానంటున్నాడంటే జగన్ గారి ఆత్మ కూడా సిగ్గుపడతా ఉంది, మనస్సాక్షి సిగ్గుపడతా ఉంది. అందువల్ల క్రైస్తవ సోదరులు, ఈ క్రిస్మస్ సందర్భంగా నా విజ్ఞప్తి ఏంటంటే, మీకు సేవా దృక్పథం కలిగిన మదర్ తెరిసా క్రైస్తవం కావాలి. ఈ దోపిడీ క్రిస్టియానిటీ మీ పేరు చెప్పుకొని దోచుకునే ఈ ఈట్ ఇండియా కంపెనీ వద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
పోయిన చెప్పొచ్చు కదా మా వాళ్ళకి.
నాకు కొద్ది కొంచెం పక్కకి.